రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటి పాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల 13న గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
వార్తల్లోని ముఖ్య అంశాలు. న్యూ ఇయర్ వేడుకలు నిషేధం, తమ భూముల కోసం బాధితుల ఆందోళన, ఉనికి కోసం కాంగ్రెస్ ప్రాకులాట. ఈరోజు ఇక్కడి కరోనా కేసులు వివరాలు. ఈ ఇయర్ న్యూ ఇయర్ వేడుకలకు పర్మిషన్ లేదంటూ రామగుండం పోలీస్ కమిషనరేట్ కీలక నిర్ణయం తీసుకుంది. వినోదం విషాదంగా మారకుండా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక డ్రంక్ అండ్ డ్రైవ్ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగిందని, నిబంధనలు పాటించకపోతే చర్యలు తప్పవని, మద్యం సేవించి వాహనాలు నడిపితే జైలుకు పంపిస్తామని, అర్ధరాత్రి వేడుకలు విషాదంగా మారకుండా పటిష్ట చర్యలు చేపడుతున్నామని, మొత్తానికి నూతన సంవత్సర వేడుకల నిర్వహణకు అనుమతి లేదని పెద్దపల్లి డీసీపీ పి రవీందర్ పేర్కొన్నారు. ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఓ పత్రికా ప్రకటనను విడుదల చేశారు. కోవిడ్-19 ప్రభావం ఇంకా తగ్గలేదని, మహమ్మారి నుంచి దూరంగా ఉండడం కోసం సామూహిక వేడుకలకు దూరంగా ఉండడం ఉత్తమమని, ఈ నేపథ్యంలో ప్రజాశ్రేయస్సు దృష్ట్యా పాత సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం చేస్తూ బహిరంగంగా జరుపుకునే నూతన సంవత్సర వేడుకలను ఈసారి అనుమతి ఇవ్వడం లేదని డీసీపీ అన్నారు. ఈ నిషేధాజ్ఞలను ఎవరు ధిక్కరించినా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డీసీపీ తాము కొనుక్కున్న భూములు దురాక్రమణ జరుగుతుండడాన్ని నిరసిస్తూ ఈరోజు రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ క్యాంపు కార్యాలయం ముందు కొందరు బాధితులు నిరసన చేపట్టారు. కార్యాలయం ముందు బైఠాయించారు. మల్కాపూర్ శివార్లోని 42వ సర్వే నెంబర్లో సుమారు 120 మంది రెండేళ్ల క్రితం కొనుక్కున్న తమ భూమిని ఎమ్మెల్యే చందర్ అనుచరులమనే పేరుతో ఎమ్మెల్యే పేరును అప్రతిష్టపరుస్తూ కొందరు భూమి తమదంటూ ఆక్రమించుకుంటున్నారని, భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆరోపిస్తూ ఈ ఆందోళనను బాధితులు దిగారు. అయితే ఎమ్మెల్యే చందర్ స్థానికంగా లేకపోవడంతో ఆందోళనను విరమించిన బాధితులు క్యాంపు కార్యాలయ బాధ్యులకు ఎమ్మెల్యేను కోరుతూ ఓ వినతి పత్రాన్ని అందజేశారు. పోరండ్ల ఆనందం అనే వ్యక్తి తమ భూమిని కాజేయాలనే దుర్బుద్ధితో పెంచాల తిరుపతి, గడ్డం శ్రీనివాస్, చిలకలపల్లి శ్రీనివాస్, గుండు రాజులను మభ్యపెట్టి కబ్జాకు కుట్ర పన్నుతున్నారని వారు వినతిపత్రంలో ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతూ ఉన్నారు. రామగుండం నగరపాలక 26వ డివిజన్లోని శివానగర్ కాలనీలో తడి పొడి చెత్త డబ్బాల కొరకు డివిజన్ కార్పొరేటర్ మంచికట్ల దయాకర్కు ఈరోజు కాలనీవాసులు ఓ వినతి పత్రాన్ని అందించారు. రామగుండం కార్పొరేషన్లోని 48వ డివిజన్లో హరితహారంలో భాగంగా ఈరోజు నూతన నర్సరీని డివిజన్ కార్పొరేటర్ పొన్నం విద్యా లక్ష్మణ్ గౌడ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్పి లావణ్య, చంద్రకళ, స్వప్న, సునీత, సుమలత, సరిత, కవిత, దేవేంద్ర మరియు టీఆర్ఎస్ నాయకులు సంపత్, నాని, శ్రీను తదితరులు ఉన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమని రామగుండం నగరపాలక 49వ డివిజన్ కార్పొరేటర్ సనా ఫక్రుద్దీన్ అన్నారు. ఈరోజు విజన్ హాస్పిటల్ మక్కాన్ సింగ్ సేవా సమితి సంయుక్త నిర్వహణలో 49వ డివిజన్లో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరాన్ని కార్పొరేటర్ సనా ప్రారంభించారు. విజన్ డాక్టర్లు అజయ్, సాకిర్, అరుణ్లు వైద్య సేవలు అందించగా విజన్ హాస్పిటల్ కార్యనిర్వాహకుడు విద్యాసాగర్ ఈ శిబిరానికి సమన్వయం వహించారు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో 31 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరపగా 11 మందికి కరోనా నిర్ధారణ వచ్చింది. రామగుండం పిఎస్సిలో 23 మందికి, బసంతనగర్ పిఎస్సిలో నలుగురికి, పుట్నూరు పిఎస్సిలో 18 మందికి, అంతర్గాం పిఎస్సిలో 64 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికి నిర్ధారణ రాలేదు. రామగుండం యూపీఎస్సిలో 5గురికి, జనగామ యూపీఎస్సిలో 13 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికి నిర్ధారణ రాలేదు. లక్ష్మీపురం యూపీఎస్సిలో 12 మందికి గాను ఒకరికి, ఫైవింగ్ లైన్ యూపీఎస్సిలో 15 మందికి గాను ఇద్దరికి కరోనా ర్యాపిడ్ పరీక్షల్లో నిర్ధారణలు వచ్చాయి. మొత్తానికి ఈరోజు ఇక్కడ 185 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా 14 మందికి కరోనా నిర్ధారణ వచ్చింది.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటి పాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల 13న గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
రామగుండం నగరపాలకంలో ప్రజలకు సంపూర్ణంగా అభివృద్ధి అందించే దిశలో పాలనను సమర్థవంతంగా నిర్వహిస్తున్నామని, కొనసాగిస్తున్నామని, ముందుకు అడుగులు వేస్తున్నామని రామగుండం డిప్యూటీ మేయర్ నడిపెల్లి అభిషేక్ రావు అన్నారు. ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో అభిషేక్ మాట్లాడారు. తాము చేపడుతున్న అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసి తట్టుకోలేక, ఓర్వలేక తమ ఉనికి కోసం కొందరు చౌకబారు ఆరోపణలు చేయడం వారి అవివేకానికి నిదర్శనమని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో టీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు అడ్డాల గట్టయ్య, బాలరాజ్కుమార్, తానిపర్తి గోపాలరావు, బొడ్డు రవీందర్, వంగ శ్రీనివాస్ గౌడ్, పొన్నం లక్ష్మణ్ గౌడ్ తదితరులు ఉన్నారు. కాగా ఈ ప్రెస్ మీట్లో అభిషేకరావుతో పాటుగా కార్పొరేటర్లు దాతు శ్రీనివాస్, పాముకుంట్ల భాస్కర్ మాట్లాడుతూ,
దాదాపు 6 సంవత్సరాల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న అభివృద్ధిని చూసి కొందరు తట్టుకోలేక మా ఉనికిడి పోతుందని వారు ఏం మాట్లాడుతున్నారో, వారు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి అర్థం కాని తనంలో ఉన్నది. మాట్లాడిన కొందరు వ్యక్తులు, కొందరు కార్పొరేటర్లు కానీ ఇతర నాయకులు కానీ వారు మాట్లాడుతున్నట్టు అర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు. గౌరవ ఎమ్మెల్యే గారిని పట్టుకొని నువ్వు ఈ 2 ఏళ్ళకి వెళ్ళి ఏ అభివృద్ధి చేయలేదు, ఏం చేయలేదు, ఏం మాట్లాడి వారికి ఏం నోట వచ్చినా వారు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థమయ్యట్లేదు. దాదాపు 90,000 నుంచి 56,000కు సింగరేణి కార్మికులని కుదించినారు మీరు అని చెప్పారు. మా హయాంలోనే 16,000 మందిని కొత్త రిక్రూటింగ్ పెట్టించినాం. దాదాపు మెడికల్ అన్ఫిట్ తోటి జాబ్ ఇంకొకరికి మీ కుటుంబంలో వచ్చింది కాదా? అంతేకాకుండా దాదాపు పట్టణ ప్రగతి నుంచి 18 కోట్ల రూపాయల నిధులని
మాటలు మాట్లాడి ఒక జ్ఞానం లేని మాటలు మాట్లాడుకుంటూ ప్రజలను పక్కదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. కనీసం తన సహచర కార్పొరేటర్ అని మర్చిపోయి కూడా స్వర్గీయ విజయమ్మ పేరు తీయడం వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాము. అలాగే అవినీతి, పాపం మన కార్పొరేటర్ అంటే ఒక లీడర్, పాపం చంద్రన్న మంచోడే కానీ ఏం సంపాదించుకోలేదు. చంద్రన్న ఒకసారి టీఆర్ఎస్ పార్టీ తరఫున, ఒకసారి ఇండిపెండెంట్గా, మరోసారి ఇండిపెండెంట్గా విజయం పొందాడు. తనకున్న ఒక కార్మికుని బిడ్డగా ప్రజల్లోకి వచ్చి ఒక కార్మికుని బిడ్డగా నాయకత్వం వహిస్తూ తనకున్న ఇల్లును పాపం ఎఫ్సీఐలో ఒక ఇల్లుండే అది కూడా అమ్ముకోవడం జరిగింది.
ఓపెన్ కాస్ట్ చేసి బొందలగడ్డ చేస్తున్నాను అంటున్నారు. వాస్తవంగా ఓపెన్ కాస్ట్లకు పునరుజ్జీవం జీవం పోసింది కాంగ్రెస్ పార్టీ కాదా? కాంగ్రెస్ పార్టీ హయాంలో ఓపెన్ కాస్ట్లు ఏర్పడలేదా? OC 5 దానికోసం బొందలగడ్డగా మారుతుందని మీరు ఆందోళన చేస్తున్నారు. అప్పుడే ఓపెన్ కాస్ట్లు ఎందుకు వ్యతిరేకించలేదు మీరు? ఓపెన్ కాస్ట్ల కోసం ముందు మీ గవర్నమెంటే కదా దాన్ని ప్రపోజల్ పెట్టింది, స్టార్ట్ చేసింది. అది మీకు కనిపించడం లేదా? నిన్న షాప్ మాజీ చైర్మన్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి కోసం బొంతల రాజేష్ అన్న గారు మాట్లాడిల్లు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారు క్యాబినెట్ మినిస్టర్ హోదాలో పనిచేసినప్పుడు చాలా సంతోషం. మన ప్రాంత బిడ్డ, ఈ ప్రాంతవాసి క్యాబినెట్ ర్యాంకు రావడం చాలా ఆనందకరమే. కానీ నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా రాజేష్ గారిని, అదే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఈ రామగుండం ప్రాంతానికి ఎన్ని క్రీడా మైదానాలు తీసుకొచ్చిళ్ళు వారి హయాంలో? దయచేసి సమాధానం చెప్పాలి రాజేష్ గారు. అట్లాగే ఈ ప్రాంతంలో ఎన్ని స్పోర్ట్స్ స్కూల్స్ ప్రారంభించారు వారి హయాంలో, కొంచెం దయచేసి చెప్పాలి. ఎందుకంటే ఈ ప్రాంతం బిడ్డనే కదా, ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంటే ఈ ప్రాంతం మీద వారు చేయాల్సిన కార్యక్రమాలే కదా అవి, ఈ ప్రాంతవాసులు స్వాగతించేవారే కదా. అట్లా మరిచి నిరుద్యోగ
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.